హలో అండి, అందరికీ నమస్తే. మొన్న శనివారం అమ్మమ్మ వాళ్ళ ఊర్లోని ధ్వజస్తంభం ఎత్తటము అంటే వెళ్ళామన్నమాట అండి. నన్నైతే మా పెద్దమ్మ పిలుస్తుంది అనమాట. ఒక పెద్దమ్మ ఆ ఊర్లోనే ఉంటారండి, మా అమ్మ వాళ్ళ అక్క అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే మాకు అదే అనమాట. ముందుగా గుర్తొచ్చేది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే మా పెద్దమ్మ ఇల్లు అనమాట. ఇదిగోండి వినాయకుడి గుడి అనమాట. ఇక్కడే ధ్వజస్తంభం ఎత్తారనమాట అండి. ఆ ధ్వజస్తంభం ఎత్తిన తర్వాత ఆడపిల్లకి పుట్టింటోళ్ళు చీర పెడతారనమాట అండి. చీర గాజులు పెట్టారు, నాకు కూడా అలాగే పెట్టారనమాట. ఇంకేముంది, పండగే కదండి. కరెక్ట్గా ధ్వజస్తంభం ఎత్తే టయానికి వెళ్ళాను అనమాట అండి. నేను అక్కడ వెళ్ళి పంచలోహాలు వేశాను అనమాట. అలాగే పైనుంచి చూసారా, ఇక్కడ ఊర్లు విసురుతున్నారనమాట, కిందన పట్టుకుంటున్నారనమాట అండి. అక్కడ వినాయకుడు దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం అనమాట అండి. తాతయ్య అమ్మమ్మ కూడా లేరండి. అమ్మమ్మ ఫస్ట్ నుంచి నాకు ఎలా ఉంటుందో తెలీదు. తాతయ్య అయితే నా పెళ్ళైనంత వరకు ఉన్నారు, తర్వాత పోయారనమాట అండి. నాకైతే ముగ్గురు మామయ్యలు అనమాట అండి. వాళ్ళు కూడా లేరనమాట. ఇప్పుడు ఇప్పుడు ఉన్న అక్క చెల్లెళ్ళు అయితే మొత్తానికి నలుగురు ఉన్నారండి. మా అమ్మగారు లాస్ట్ అనమాట. ఇంకా మేనల్లు పిలిచారని వాళ్ళ ఆనందానికి అవధులు లేవనమాట. ఇక్కడ హోమాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేసామండి. అలాగే అమ్మవారు అనమాట అండి, ముత్యాల తల్లి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాం అనమాట. ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. భోంచేసి పెద్దమ్మ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళడానికి అయితే చాలా ఇళ్ళు ఉన్నాయి, కానీ ఇంకా టైం నాకు సరిపోదు అనమాట అండి. ఇంకా బయలుదేరిపోయాను అనమాట అండి. పెద్దమ్మ నాకు చీర కూడా పెట్టింది. అలాగే మా అమ్మ వాళ్ళు మొత్తం అక్క చెల్లెలు అందరికీ కూడా మేనల్ని చీర పెట్టారండి. నాకు కూడా పెట్టారనమాట. బాబు స్కూల్ నుంచి వచ్చేస్తారని చెప్పేసి వచ్చేసాను అనమాట అండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో మినీ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.